మే 13వ తారీఖు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పెదకూరుపాడు నియోజకవర్గ శాసనసభ్యుడిగా భాష్యం ప్రవీణ్ గారు, పార్లమెంట్ సభ్యుడిగా లావు కృష్ణదేవరాయలు గారు ఇద్దరు పోటీ చేస్తూ వారిని ఆశీర్వదించాలని చెప్పేసి అడగడానికి నేను ఇక్కడికి వచ్చినటువంటి సందర్భం. నేను పెదకూరుపాడు నియోజకవర్గానికి 35 సంవత్సరాల వయసులో ఇక్కడికి వచ్చాను. ఆ రోజున ఒకటే చెప్పాను అందరికీ, నాకు ఓపిక ఉంది, వయసు ఉంది, నమ్మి నాకు ఓటివ్వండి, నేను మీతో ఉంటాను అని. ఇవాళ కూడా నాకన్నా చిన్న వయసులో, వయసు ఎంత 35. ఏదైనా యంగ్స్టర్ తిరగలిగిన, పని చేయగలిగినటువంటి ఓపిక, వయసు రెండు ఉన్నాయి. మీరందరూ కూడా మరి భాష్యం ప్రవీణ్ గారిని, కృష్ణదేవరాయలు గారిని గెలిపియండి. నేను మీ పక్కనే ఉన్నాను సత్తెనపల్లిలో. అలాగే ఇవాళ ఊరికే కన్నా లక్ష్మీనారాయణ చెప్పాడు అని ఓటు వేయటం కాదు. అసలు తెలుగుదేశం కూటమికి, ఎన్డీఏ కూటమికి ఎందుకు ఓటేయాలి అనేటువంటిది ఒకటి మనం తీసుకుంటే, 2019లో ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన మరుక్షణం నుంచి కూడా ఎవరైనా రాజకీయాల్లో ప్రజాసేవ చేయాలని వస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా రాలా. భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడు కావాలని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన తన తండ్రి ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకుని దగ్గర దగ్గరగా 50,000 కోట్ల రూపాయలు లూటీ చేసి అవినీతి కేసులో 16 మాసాలు జైలుకి వెళ్ళి బెయిల్ మీద ఉన్నటువంటి ఒక ముద్దాయి, బెయిల్ మీద ఉన్నటువంటి ఒక ముద్దాయి ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వస్తే రాజశేఖర రెడ్డిని మరిపిస్తానని చెప్పేసి వస్తే ప్రజలు నిజమే అనుకున్నారు, ఒక ఛాన్స్ అని చెప్పేసి. నిజంగానే రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోయేటట్టు చేసేసాడు. అంతమటుకి కరెక్టే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి మీద కొద్దో గొప్ప ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం మొత్తాన్ని కూడా ఇతన్ని చూసి, మరి ఇటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి కొడుకు, ఇంత దుర్మార్గుడా, ఇంత అవినీతిపరుడా, ఇంత అరాచక శక్తి, విధ్వంసకారుడు, ఒక విధ్వంసకారుడు పరిపాలనకి పనికొచ్చేటువంటి వ్యక్తి కాదు.